దారమ్మని ఎర్రాయక వర్జనమని వర్ణేక కోయరమని వర్ణేక కూర చేసిన అమ్మనానికి 12కి పొద్దుటగా ఇప్పుడు పైటలకి కూల్ తినద్దా?
సరిగా మజ్జిగ చేయాలా?
నీళ్ళు తాగొద్దా? మరి పైటలకి నీళ్ళు తాగ, కూల్ తినాలి.
పాలకూర.
మరి కొత్త కొత్త ఎట్లా కోయాలా?
పాలకూర.
సిరుకూర, పాలకూర.
సిరుకూర, పాలకూర ఎట్లా కొయ్యాల దాన్ని? చెప్పండమ్మా, అంతా మీరే.
అవులే, చెప్పు.
సార్ చెప్పు, పాలకూర ఎట్లా కొయ్యాలి?
పాలకూర ఎన్ని గంటలకి?
అవులే. స్టార్ట్ చెప్పరా కదా.
పాలకూర 5కి కదా కోసేది, మార్చేది, మబ్బులకి కదా, 5కి కదా.
సర్లే, ఇప్పుడు నడుచుకొచ్చి
ఎవరు మార్తారు పాలకూర? మంగళవ్వ మారుతుందే?
పాలకూర మార్చండి.
రాపిచ్చి వాట్సాప్ పెడతాను.
ఆవిడే
బాగా మారుతుంది.
చదువు, ఎక్కడి కావాలంట.
చదువు బెరి బెరి.
ఏ టైం వచ్చింది?
కళ్ళు కొట్టు.
టైమా? సిరికూర మంచమే వచ్చేది మధ్యాహ్నం 5కి.
పాలకూర, సిరుకూర.
రాత్రికి.
పాలకూర, సిరికూర. తోటకూర. తోటకూర.
బచ్చల కూర.
బచ్చల కూర.
తిప్పు పేపర్.
పప్పులో పెట్టుకునేది.
పేపర్ తిప్పు. ఇది పట్టు.
పుల్లకూరనే ఏమంటారు?
తెచ్చి రేటు చెప్పు, ఈ అమ్మాయి ఎవరు? ఈ పాలే, చిన్న పాలే, పెద్ద పాలే.
లింగన తాత, లింగన తాత లేడా?
కాదు.
అది కాదు.
అది కాదు, ఇంకా ఉండండి, చదువు.
ఇది బియ్యం. బియ్యం.
చదువు ఇంకా.
చదువు వేసింది.
చదువు, చదువు.
ఇక్కడ ఉంది కదా.
చదువు.
ఇదే కదా.
అవును, అదే, చదువు.
ఏం చేస్తుందో ఏమో సిస్టమ్తో.
బియ్యానికి మొదట ఇది. దీని కట్ట. ఏమని వస్తుంది? ఇదే కదా కంటే. కంటే ఇది. ఇది ఏంది?
26 66 77 97 27 నాలుగులు 90 66 నాలుగులు ఉపనీక పర్ణిక గోవింద శ్రీరామ అర్జున భీమ
మాటలు.
కృష్ణ వెంకటరమణుడు ధర్మేశ గోవింద ఇదే
మాధవ మాధవ మాధవ
గోవింద మాధవ
గోవింద
అత్త ఫోటో తీస్తా ఇటు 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 పట్టుకో.
గోవింద మాధవ ఇదే.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండల వాడ వెంకటరమణ వడ్డీ కాసుల వాడ ఓ వెంకటరమణ గోవింద జై.
అత్త ఫోటో తీస్తుంది ఇక్కడ మళ్ళా ఫోటో తీస్తా ఇక్కడ మళ్ళా మనే అద్దాలు ఇస్తా ఇద్దరికి ఫోటో తీస్తా ఇటు అక్కడ ఇటు మలిపి.
జై. ఏడుకొండలు.
ఇదేం చూస్తుంది
అత్త ఇటు మలిపి.
చదువు చదువు చదువు.
అంత ఇది.
ఇక్కడ మలుపు.
ఏడుకొండలవాడ వెంకటరమణను
ఇక్కడ మలుపు అన్నది.
వీరనాయక.
తీస్తా ఫోటో తీస్తా నీకు ఇస్తాను అద్దాలు.
ఇక్కడ వాళ్ళ
ఆమెను కూడా మలుపు.
మళ్ళీ ఇక్కడ మళ్ళీ
నన్ను మళ్ళీ
మళ్ళీ
నేను అలా చెప్తుంది.
నువ్వే నువ్వే ఆడ మా కలవని కలవని
మలిపి ఏదో ఆమెతోటి.
మళ్ళీ
మళ్ళీ మళ్ళీ
యా మళ్ళా
నీకు అద్దాలు ఇచ్చాడు ఆమె మళ్ళీ తిట్ట.
మళ్ళీ మళ్ళీ కాలు అవుతుంది.
ఏ వద్దు.
మళ్ళీ అంటే మళ్ళీ ఇక్కడ
నేను మళ్ళా
లక్ష్మీ తిప్పలు లక్ష్మణ.
ఇదే
అద్దాలు అద్దానికి
ఆ దారి సార్ అంటేనే
వద్దులే.
మలుపుట.
ఆ దారి సార్
ఎట్లేదా అద్దాలు పోగొడతారా?
ఊరికే తిడతారు నీ మాటలు.
నీ సిగ్గుందా లేదా? నోర్మి.
నాకు తెల్ల మాటలు రాస్తాను చెప్పుతాను.
మరి
నాకు మొత్తం కొట్టురానైనా
నా మాట నచ్చునా?
నువ్వు కూడా ఇస్తా.
ఇంకా చదువు.
కాలు మొత్తాను ఏమన్నా
నువ్వే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, మళ్ళా నా మాట అనొచ్చునా అంటావు.
ఆ మాట నచ్చునా?
ఆ మాట.
నువ్వే అంటావు మళ్ళా ఆ మాట అంటావు.
పెద్ద చిన్నగా వాళ్ళు పెద్ద చిన్నగా నేర్చి
అదే కదా. డబ్బులు.
వాళ్ళకు నీ దేవ నీకు ఉండేటప్పుడు
జబ్బులేసింది. ఏ ఒక్కది.
నీ మూసుకోలేంత ఏమన్నా
ఓ కూర్చోపో.
నీ పువ్వు చూస్తలే.
వద్దు, నేను ఎవరు సరే తొక్కి పాడేస్తా.
మరి.
<laughs>